సామర్లకోటలో ప్రభుత్వ కార్యాలయాలందు ఘనంగా గణతంత్ర దినోత్సవం వేడుకలను నిర్వహించారు. వీటిలో భాగంగా సామర్లకోట మున్సిపల్ కార్యాలయం నందు కమిషనర్ రామారావు, మండల పరిషత్ కార్యాలయం నందు ఎండిఓ శ్రీలలిత, ఎంఆర్ఓ కార్యాలయం నందు తహసీల్దార్ కుమారి, సామర్లకోట పోలీస్ స్టేషన్ నందు సిఐ సురేషులు జెండా ఎగరవేసి గణతంత్ర దినోత్సవ వేడుకలను ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా నాయకులు మరియు ప్రభుత్వ అధికారులు మాట్లాడుతూ, ప్రపంచంలోనే అతిపెద్ద రాజ్యాంగం భారత రాజ్యాంగమని, ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని రచించిన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ మహోన్నతమైన వ్యక్తి అని కొనియాడారు. ఈ యొక్క గణతంత్ర దినోత్సవ వేడుకల్లో పాఠశాల బాలబాలికలు జాతీయ గీతాలను, జాతీయ గేయాలను ఆలపించారు. సామర్లకోట మండల పరిషత్ కార్యాలయం నందు నిర్వహించిన కార్యక్రమంలో M P P Bobrada Satyababu, M E O one Sivaramakrishnaiah, M E O two Pullaiah, municipal కార్యాలయం నందు నిర్వహించినటువంటి కార్యక్రమంలో చైర్పర్సన్ గంగిరెడ్డి అరుణకృష్ణమూర్తి, వైస్ చైర్పర్సన్లు ఓబా జాన్ మోజెస్, గోకిన సుమిత్రదేవి, కౌన్సిలర్లు, కోఆప్షన్ సభ్యులు, ఇతర ప్రభుత్వ అధికారులు పాల్గొన్నారు.
మాతరం, వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతలాం సస్యశ్యామలాం మాతరం. పుల్లకుసుమిత ద్రుమదళశోభిని సుహాసిని సుమధురభాషిణి సుఖదాం వరదాం మాతరం, వందే మాతరం.
Salute. Order.
వందే మాతరం. సుజలాం సుఫలాం మలయజ శీతల శుభ్రజోత్స్న పులకితయా.
Salute. Order. Salute. Order. Salute.
జాతీయ ఎగురవేయ రండి రండి ఓ బాలలార జెండా ఎగురవేయ మన జాతి గౌరవమయ్య.
కరెక్ట్గా టైం అండి వర్మ గారు.
రండి ఓ బాలలార జెండా ఎగురవేయ.
అరగంట ముందు.
అందరికీ కూడా నమస్కారం అండి. అందరికీ కూడా డెబ్బై ఐదవ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. సామర్లకోట మండలంలో ఈరోజు డెబ్బై ఐదవ రిపబ్లిక్ డే దినోత్సవాన్ని జరుపుకుంటున్నాము. చాలా ఆహ్లాదకరంగా జరుపుకుంటున్నాము. డెబ్బై ఐదు సంవత్సరాలు అయ్యి ఒక రూల్స్ రిపబ్లిక్ డేని ఈరోజు జరుపుకోవడం అనేది ఒక క్రమశిక్షణగా పిల్లలకి ఈ రోజుకి కూడా మనం దేశం యొక్క గొప్పతనాన్ని, మన అలాగే రాజ్యాంగం యొక్క గొప్పతనాన్ని తెలియజేసుకుంటూ మనం రిపబ్లిక్ డే వేడుకలు జరుపుకుంటున్నాము.
నేటి డెబ్బై డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి మన ఎంపీపీ గారు సత్యబాబు గారికి, అదేవిధంగా ఎంపీడీఓ మేడం గారికి, గారికి, అదేవిధంగా ఎండిఓ సిబ్బందికి, మా ఎంఆర్సీ సిబ్బంది అందరికీ కూడా గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఈరోజు మనం ఇంత వేడుకగా ఈ కార్యక్రమాన్ని జరుపుకుంటున్నామంటే ఆ ఆనాటి మరి త్యాగధనులు, స్వాతంత్ర సమరయోధులు, ముఖ్యంగా మన మహాత్మా గాంధీ జాతి పిత, ఆయన యొక్క అడుగుజాడల్లో అందరూ నడిచి ఆయన నాయకత్వంలో మన దేశానికి బ్రిటిష్ వాళ్ళ నుంచి స్వాతంత్రాన్ని తీసుకురావడం జరిగింది.
పంతొమ్మిది వందల నలభై ఏడు ఆగస్టు పదిహేనవ తారీఖున మనకి స్వాతంత్రం అనేది సంపాదించుకోవడం జరిగింది, సాధించడం జరిగింది. మరి స్వాతంత్రం వచ్చిన తర్వాత, మరి ఫ్రీడమ్ అనేది వచ్చిన తర్వాత స్వేచ్ఛావాయువుల్లో మనం జీవిస్తున్నామా లేదా, మనకంటూ ఒక నిబంధత నియమ నిబంధనలు ఉన్నాయా లేదా అనేటువంటి ఆలోచనతో అప్పుడు బాబు రాజేంద్ర ప్రసాద్ గారి యొక్క మరి చైర్మన్గా ఉంటూ మరి ఒక రాజ్యాంగాన్ని తయారు చేసుకోవాలనే ఉద్దేశంతో డాక్టర్ బాబు డాక్టర్ బిఆర్ అంబేద్కర్ రచనా కమిటీ చైర్మన్గా ఉండి ఒక రాజ్యాంగాన్ని తయారు చేయడం జరిగింది పంతొమ్మిది వందల నలభై ఏడవ సంవత్సరం. అలాగే నవంబర్ ఇరవై ఆరవ తారీఖుకే ఈ రాజ్యాంగాన్ని తయారు చేయడం జరిగింది. అయినప్పటికీ మరి పంతొమ్మిది వందల నలభై తొమ్మిది నుంచి తయారు చేసినప్పటికీ మనకి ఒక విశిష్టమైనటువంటి పర్వదినంగా, ఒక ప్రత్యేకమైనటువంటి రోజుగా పంతొమ్మిది వందల యాభై జనవరి ఇరవై ఆరవ తారీఖున ఈ గణతంత్ర దినోత్సవాన్ని జరుపుకోవడం అనేది జరుగుతుంది.
గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసినటువంటి మండల సిబ్బందికి, మండల ఎండిఓ గారికి, అలాగనే ఎంఈఓ గారికి, ఎంఈఓ గారి సిబ్బందికి, పత్రికా సోదరులందరికీ కూడా పేరు పేరున ఈ గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియజేసుకుంటా ఉన్నామండి. మరి ముఖ్యంగా ఈరోజు ఈ పండుగ యావత్ భారతదేశంలోనూ కూడా ఇంత గర్వకారణంగా జరుపుకుంటున్నామంటే ఎంతో మంది త్యాగమూర్తులు త్యాగఫలమే ఈ స్వేచ్ఛ స్వతంత్రం అండి. ఈ స్వేచ్ఛ స్వతంత్రంలో మనం జీవిస్తున్నామంటే ఆనాడు మహనీయులు మన తెల్లవాడికి ఏదైతే గుండె చూపించారో వెన్ను చూపించకుండా పోరాడినటువంటి త్యాగమే ఈరోజు మరి ఈ జెండా వందనానికి కారణమని మీ అందరికీ మనం చేసుకుంటా ఉన్నామండి. ఆ రోజు బ్రిటిష్ సామ్రాజ్యాన్ని జెండాని కిందకి దించి మన జెండా శౌర్యాన్ని పైకి లేపారంటే ఆ జెండాను రూపొందించినటువంటి మహనీయుడు పింగాళి వెంకయ్య గారికి హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నానండి. మరి అదేవిధంగా బ్రిటిష్ సామ్రాజ్యంలో పోరాటంలో ఎంతో మంది అమరులయ్యి మరి స్వేచ్ఛ స్వతంత్రం మా జన్మ హక్కు, మరి భారతదేశం మా మాతృభూమి అని యావత్ భారతదేశంలోనూ కూడా ఇంత గర్వకారంగా జరుపుకుంటున్నామంటే ఆ మహనీయులు త్యాగఫలం అండి. మరి ఆగస్టు పదిహేనున మరి అందరూ కూడా అధికారులు కాకుండా ప్రజాప్రతినిధులే ఆ జెండాలు ఎగరేస్తూ ఉంటారు. మరి ఈరోజు అధికార రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి ఈ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో ఈ రోజు అధికారులే మరి స్వచ్ఛ స్వతంత్రంగా జెండాను ఆవిష్కరించుకోవటం చాలా అదృష్టంగా భావిస్తూ మరి భావితరాల భవిష్యత్తుకి ఈ జెండా ఒక శౌర్యాన్ని, ఈ జెండా ఒక సస్యశ్యామలాన్ని, ఈ జెండా ఒక శాంతిని కూడా భావితరాల పిల్లలకి అందరికీ కూడా మనం చేసే విధంగా మన ఉపాధ్యాయులు తీసుకెళ్లాలని, అలాగనే మనం చేసే ప్రతిజ్ఞలను కూడా భారతదేశం నా మాతృభూమి, భారతీయులందరూ నా సహోదరులు, నా దేశాన్ని నేను ప్రేమిస్తున్నాననే త్యాగాన్ని, అందులో ఉన్నటువంటి అంశాన్ని, పరమార్థాన్ని కూడా ప్రతి విద్యార్థులు కూడా బోధించినప్పుడే ఆ చిన్నతనం నుంచి ఆ జెండా ఒక గొప్పతనం మనం తెలిసినట్టు అవుతుందని ఉపాధ్యాయులందరినీ కోరుకుంటూ ఈ కార్యక్రమానికి మరి అంతా మా పత్రికా సోదరులు కూడా మీరందరూ ఇచ్చేసినందుకు చాలా గర్వకారణంగా ఉందని మీ అందరికీ తెలియజేస్తూ మరొకసారి మీ అందరికీ కూడా మరి గణతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు పేరు పేరును మీ అందరికీ మనం చేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. అందరికీ నమస్కారం.